ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్లో నైట్రోజన్ అనేది టూ పర్సెంట్ ఉంటుంది, ఫాస్ఫరస్ పొటాషియం కూడా టూ పర్సెంట్ ఉంటాయి. ప్లాంట్ గ్రోత్కి మ్యాక్సిమం యూస్ చేస్తారు. వర్మీ కంపోస్ట్ అనేది టీ పొడి లాగా ఉంటుంది. ఇది వాయిస్ జస్ట్ తర్వాత వాయిస్ ఇద్దాం.
బాగుంటే పెట్టేద్దాం.
టీ పొడిలా ఉంటుంది. దీన్ని మనం డైరెక్ట్గా ప్లాంట్కి అప్లై చేసుకోవడం మాత్రమే. ఊరికే ప్లాంట్కి మామూలుగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని దీ ఇది వానపాములతో తయారు చేస్తారు. వానపాములు అనేవి మట్టిని తిని అవి ఎక్స్క్రీట్ చేస్తే అది కంపోస్ట్ కింద మారుతుంది. So this is about vermi compost.
ఇదేంటి ఐషు, దేనికి వాడతారు దీన్ని?
ఇది ట్రైకోడర్మా మా కాలేజ్లో చేశారు, మా senior batch, agri batch. Trichoderma అనేది జీవన శీల్ శీలనాశకం. దీన్ని ఇది ఒక బయో ఫెర్టిలైజర్ అనమాట. ఈ బయో ఫెర్టిలైజర్ అంటే ఒక మనం ఒక మైక్రో ఆర్గానిజమ్స్ని తీసుకుని మనం ఫెర్టిలైజర్ అనేది తయారు చేస్తాము. ట్రైకోడర్మా తురంజెన్సిస్ బ్యాసిల్లస్ ద్వారా మనం తయారు చేస్తాం. దీన్ని వాటర్లో
దీన్ని ఇది వాడటం వల్ల ఉపయోగం ఏంటి మొక్కలకి వేయడం వల్ల?
బయో ఫెర్టిలైజర్ అంటే ఇప్పుడు ఇవి మనం ఫెర్టిలైజర్స్ వేసుకోకుండా ఇది జస్ట్ నార్మల్గా కంపోస్ట్ కదా, ఇది లివింగ్ ఆర్గానిజమ్స్ని యూస్ చేసుకుని చేస్తుంది. ఇది మైక్రో ఆర్గానిజమ్స్ని యూస్ చేసుకుని చేస్తాం. దీంతో ఫెర్టిలైజర్ తయారు చేయడం వల్ల నైట్రోజన్ పర్సంటేజ్ అవన్నీ ఉంటాయి. దానివల్ల మనం ఫెర్టిలైజర్స్ యూరియా అలాంటివి ఏమీ వేసుకోవాల్సినంత అవసరం లేదు.
ఆర్గానిక్ అన్నమాట.
నార్మల్గానే ఆర్గానిక్గా ఫామ్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా వర్మీ కంపోస్టే.
న్యాచురల్గా తయారు చేసిన ఎరువులు అన్నమాట. ఇది
ఇది కూడా బయో ఫెర్టిలైజర్, మైకా యూస్ చేసుకుని చేస్తారు. మైకా అనేది ఒక లివింగ్ ఆర్గానిజం, దాంతో పౌడర్ చేసుకుని న్యూట్రియంట్ బ్రోత్ అవన్నీ అప్లై చేసుకుని ఒక my micro ఆర్గానిజమ్స్ని గ్రో చేసి ఫెర్టిలైజర్ కింద కన్వర్ట్ చేస్తారు. ఇది వర్మీ వాష్.
వర్మీ వాష్ అంటే దీనివల్ల ఉపయోగం ఏంటి మొక్కలకి వేయడం వల్ల?
ఇది కూడా వర్మీ కంపోస్ట్ లాగానే, కానీ వర్మీ కంపోస్ట్లో ఉన్నంత న్యూట్రియంట్ కంటెంట్ ఉండదు. వాటర్లో వాటర్లో వేసుకుని మనం వేసుకోవడమే. జస్ట్ ఇది అనేది వర్మీ కంపోస్ట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఈ వర్మీ వాష్ అనేది వర్మీ కంపోస్ట్లో నుంచి ప్రిపేర్ చేస్తారు వర్మీ వాష్.
సరే, వీటిని ఎట్లా ఉపయోగిస్తారు, మొక్కలకి ఎలా వేయాలో ఒకసారి నాకు చేసి చూపించు. ఇందులో ఏం కలపన అవసరం లేదా, డైరెక్ట్గా వేసేయడమేనా?
ఏం అవసరం
ఎంత ఎంత క్వాంటిటీలో వేయాలి, ఎలా వేయాలో చూపించు నాకు. ఇంకోండి, ఇది స్వీట్ లెమన్. చూసారా పూత ఎలా వచ్చిందో, చిన్న మొక్క అనమాట. ఇది ఆల్రెడీ నేను ఒకసారి వీడియో చేసినప్పుడు చూపించాను కదా, ఒకసారి చూడండి.
జస్ట్ జస్ట్ ఇట్లాగా మొదల దగ్గర వేసుకుంటే సరిపోద్ది, మొత్తం వేసుకోకూడదు. ఎందుకంటే
ఒక స్పూన్ టూ స్పూన్స్ అలా చాలా మామూలుగా లెక్కకి, అంటే మామూలుగా అందరూ తెలియాలి కదా.
స్పూన్ లెక్కేం కాదు, జస్ట్ నార్మల్ మామూలుగా వేసుకుంటే సరిపోద్ది. అంటే ప్లాంట్ చుట్టూ కవర్ అయ్యేటట్టు వేసుకుంటే చాలు, ఎక్కువ వేసేసుకోకూడదు. ఎందుకంటే రోజు మనం వేసుకోవచ్చు.
చివర్లో మొక్క మొదళ్ళ దగ్గర కాకుండా మొత్తం వేసుకుంటే వీడ్ గ్రోత్ అనేది ఎక్కువ ఉండిద్ది కాబట్టి మనం మొదల దగ్గర మాత్రమే వేసుకోవాలి.
చుట్టూరు ఏనవసరంలా, ఓన్లీ చెట్టు మొదల్లో మాత్రమే వేసుకుంటే సరిపోద్ది, అంతే కదా? ఓకే, ఇందా ఇట్రా ఇట్రా.
ఎన్నిసార్లు అన్నా వేసుకోవచ్చు.
ఇదేం ప్లాంట్? ఇది Mulberry plant.
ఇది మల్బెర్రీ.
మా చిన్న గార్డెన్లోనే చూసారా ఫ్రెండ్స్, చిన్ని చిన్ని ఫ్రూట్స్ పూసే చిన్న చిన్నవి మొక్కలు.
మూల దగ్గర
ఇంక ఇలా మొదల్లో వేయాలంట.
ఎన్నిసార్లు అన్నా వేసుకోవచ్చు. సిగ్గాకు తీయమ్మా అది.
వర్మి కంపోస్ట్ లిక్విడ్ తర్వాత
ఏ రెండిట్లో ఒకటి వేసుకుంటే చాలు, అంటే మన యూజ్ బట్టి
ఎన్ని రోజులకు ఒకసారి వేయాలి ఇలా?
రోజు వేసుకోవచ్చు. వేసుకుని వాటర్ ఇచ్చేయాలి.
ఈ వర్మి కంపోస్ట్ అవన్నీ హార్టికల్చర్ స్టూడెంట్స్ తయారు చేసినవి ఫ్రెండ్స్. ఇవి మా పాప ఫస్ట్ ఇయర్ చదువుతుంది, హార్టికల్చర్ బీఎస్సీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. తను కాలేజీ నుంచి తీసుకొచ్చిందనమాట వేయడానికి మొక్కలకి. ఇదేమో ఫలవాకుల చెట్టు చూసారా ఎంత బాగుందో. ఇంకో మొన్న కోసేసాను, కోసాక మళ్ళీ వస్తాయి అన్నమాట.
సెఫామ్
మళ్ళీ ఆకులు మళ్ళీ చికుర్చుకొస్తున్నాయి. ఎప్పటికప్పుడే మనకి చక్క తయారవ్వగానే కోసేసుకోవాలి ఆకుల్ని.
ఇరిగేషన్ ఇవ్వాలి.
ఇలా మా చిన్న మినీ గార్డెన్లో ఇలా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూసారా అంజీరా, అంజీరా కూడా చూసారా చిన్న మొక్క ఇది, చాలా చిన్న మొక్క, ఇప్పుడే స్టార్ట్ అయింది. చూసారా రెండు. ఇది స్వీట్ లెమన్ చూసారా, ఇవంతా పోతా. ఇవి పెద్దయ్యాక నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. సరే బాయ్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.